ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ పోయిందో ఏడి దాడిశెట్టి రాజా? దాడిశెట్టి రాజా ఎక్కడున్నాడండి? కనీసం ఒక ప్రెస్ మీట్ అన్న పెట్టాడా? ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టి జగన్మోహన్ రెడ్డినో లేకపోతే వైసీపీ ప్రభుత్వాన్నో సమర్థించే పరిస్థితి ఉందా? కారణం ఎవరు? నేను చెప్పక్కర్లేదండి, మీరు ఊహించుకోవటమే. ఇలాంటి వాళ్ళు అందరూ అండి. అనిల్ యాదవ్, అనిల్ యాదవ్ గారు అనేవాడు అండి, సీలేస్తాడట జగన్మోహన్ రెడ్డి సీలు, జగన్మోహన్ రెడ్డి సీలేస్తా సీలేస్తాం అనేవాడు. ఇప్పుడు ఎక్కడ పోయాడో కూడా మనోడు అడ్రస్ లేడు, అడ్రస్ లేడు. ఆల్రెడీ ఒక పది పదిహేను టీములు గాలిస్తున్నాయట మనోడు కోసం. ఎక్కడైనా కనపడతాడేమో మైక్ ఎడదాం, ఇంకా ఏమన్నా సీలేస్తానంటాడేమో, మాటలేస్తానంటాడేమో బిందెలకి, సొట్ట బిందెలకి, సత్తు బిందెలకి అని మైకులు అట్టుకుని తిరుగుతున్నారట. మనోడు ఎక్కడా లేడు, గాలి. అది రెడ్ బుక్ మహిమ. ఇలాంటి వాళ్ళందరూ ఎలా పడితే అలా మాట్లాడి, స్థాయి లేదు, పెద్ద వయసు లేదు, గౌరవించటం లేదు, ఎలా పడితే అలా మాట్లాడేవారండి. అందరినీ ఒక్క దెబ్బకి సెటరైట్ చేసి పెట్టాడండి. అందరికీ క్రమశిక్షణ నేర్పించాడు. ఫస్ట్ ఈ బ్యాచ్ మొత్తానికి క్రమశిక్షణ వచ్చేసింది. వాచ్ అమ్మితే బ్యాచ్ సెట్ అయిపోద్ది అన్నట్టు రెడ్ బుక్ రావడంతో బ్యాచ్ మొత్తానికి క్రమశిక్షణ వచ్చింది ఫస్ట్. అవి ఏది పడితే అది మాట్లాడకూడదండి. మనం ఇంతకుముందు మాట్లాడినట్టు ఇప్పుడు కానీ మైక్లో మాట్లాడడం అంటే తోలు తీసేసేలా ఉన్నాడండి లోకేష్. కాబట్టి మేము మాట్లాడలేమని ప్రెస్ మీట్లకే రావట్లేదు. రోజా అయితే ఎట్లే పారిపోయింది, రోజా ఎట్లే పారిపోయింది. రోజా మీద ఇప్పుడు ఆల్రెడీ ఆడుదాం ఆంధ్ర అని ఒక ఆట ఆడించారు అప్పట్లో. ఏంటండి ఆ ఆట? క్రికెట్ మ్యాచ్లు ఆడించేస్తారంట. ఆ క్రికెట్ మ్యాచ్లో బాగా ఆడినాడు గట చెన్నై సూపర్ కింగ్స్కి సెలెక్ట్ చేసేస్తాడు. ఓ నీ అమ్మ, ఇనేవాడు ఉంటే ఎన్నన్నా చెప్తారు రా బాబు మీరు. ఇదే ఇక్కడ గల్లీలో క్రికెట్ ఆడించి ఇక్కడ సెలెక్ట్ అయినాడు చెన్నై సూపర్ కింగ్స్లో ఆడతాడా? చెప్పడానికి మీకు సిగ్గులేదు, రాయడానికి చూపించడానికి ఆ సాక్షి మీడియాకి అంతకన్నా సిగ్గులేదు, ఆ నమ్మడానికి ఆ గొర్రెలు ఉన్నారు కదా ఆ సాక్షి మీడియా సాక్షి పేపర్ చదివే వాళ్ళకి అంతకంటే బుద్ధి లేదు. ఈ ఆడిందామనే కార్యక్రమంలో నూట ఐదు కోట్లు కొట్టేశారట. నూట ఐదు, ఒకటి రెండు కాదండి, కేవలం ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో నూట ఐదు కోట్లు. అక్క ఏపీఐఐసి చైర్మన్ చేసింది రోజక్క. ఏపీఐఐసి చైర్మన్ అంటే అండి ఏపీఐఐసి ల్యాండ్స్ అన్ని ఆవిడ చేతిలోనే ఉంటాయి. అప్పుడు ఎన్ని కోట్లు కొట్టేసిందో. తర్వాత నాకు తెలిసి ఆర్టీసీ కూడా చేసినట్టుంది. ఇలా తర్వాత మినిస్టర్ అయింది. ఫస్ట్ దెబ్బే నూట ఐదు కోట్లు బయటపడ్డది. ఇంకెన్ని కోట్లు పడితే బయట ఏం చేయాలో తెలియక చక్కగా ఎట్లా వెళ్ళిపోయి, ఆ ఎట్లా అంటే బిఏ రోమన్ ఇన్ రోమ్ అన్నట్టు ఎట్లా వెళ్ళిపోయి ఎట్లా డ్రెస్సింగ్లో అబ్బా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది ఆవిడైతే. కానీ ఎక్కువ రోజులు ఉండదు హ్యాపీనెస్.
ఆ రెడ్ బుక్ ఓపెన్ చేసి మన పేరు మన నెంబర్ వచ్చేదాకానే, మేరే నెంబర్ కబ్ ఆయేగా అని అప్పట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేదండి. ఇప్పుడు వీళ్ళందరూ అదే వెయిటింగ్, నా నెంబర్ ఎప్పుడు వస్తుంది, అప్పుడు దాకా ముందు నోరు మూసుకుని ఊరుకుందాం, ఎక్కడ మాట్లాడకండి, గవర్నమెంట్ విమర్శించకండి, chandrababu గారిని లోకేష్ గారిని అసలు ఏం ఒక్క మాట కూడా ఎవడ అనకంటారా, ఒరే ఎవడన్నా అన్నాడంటే జగన్కే దిక్కులేదురా, ఢిల్లీ పారిపోయి ధర్నా చేసుకున్నాడు, మనం ఎంతరా ఊకలో ఎగ్గళ్ళం అని ఎంతమందికి క్రమశిక్షణ నేర్పించాడండి. ఏమండి అందరి పని అయిపోయింది. అది చివరాఖరికి జగన్ అన్న ఉన్నాడు. జగన్ అన్నకి ఆల్రెడీ క్రమశిక్షణ వచ్చేసింది. జగన్ అన్న ఇప్పుడు అందరూ చాలామంది అంటున్నారు భారతోదిన్ని ఫ్రంట్ లైన్లో తీసుకొస్తున్నాడు, షర్మిలా గారిని అటాక్ చేయడానికి తీసుకొస్తున్నాడు, లేదా మహిళగా అటాక్ చేయడానికి ఎవరు లేక భారత్ గారిని తీసుకొస్తున్నాడు అని చెప్పి రకరకాల అనాలిసిస్లు వస్తున్నాయి. బొక్కేం కాదు, రెడ్ బుక్లో ఫస్ట్ పేరు అన్నది ఉంటుంది, లేకపోతే ఐదో పేరు ఆరో పేరు ఉంటుంది, లేకపోతే మెయిన్ విలన్ చివరి ఉంటాడు కాబట్టి లాస్ట్లో ఉంటుంది. ఆ పేరు ఎప్పుడు వచ్చిందో అప్పుడు అన్న లోపలికి వెళ్ళిపోతాడు. మరి ఇక్కడ పార్టీని ఎవరు చూసుకోవాలా? భారతదినే చూడాలా. ఎందుకంటే అమ్మని దూరం చేసుకున్నాడు, చెల్లిని దూరం చేసుకున్నాడు, బావను దూరం చేసుకున్నాడు, చిన్నాన్ని పైకి పంపేశాడు, మొత్తం ఫ్యామిలీ ఖాళీ. ఇంకా ఆయనకంటూ ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి, అదే ఆయన అర్ధాంగి ధర్మపత్ని భారతి గారు. సో నేను ఎలాగా వెళ్ళిపోతాను, రెడ్ బుక్లో నా పేరు ఎప్పుడు వస్తే అప్పుడు నేను లోపలికి వెళ్ళాల్సిందే, కాబట్టి అప్పుడు పార్టీ కార్యకలాపాలు చూసుకోవడానికి మీరు రండి ముందుకని చెప్పి ఫ్రంట్ లైన్ తీసుకొస్తున్నాడు. అంతే తప్ప షర్మిలా గారిని అటాక్ చేయడానికి ఏం అంటే తప్పు, జనాన్ని తప్పుదారి పట్టించడం ఏం కాదు. ఆయన ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాడు, నా నెంబర్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను లోపలికి వెళ్ళాలి. అన్ని అక్రమాలు చేశారండి. నిన్న కూడా ఆయన అన్నాడు లోకేష్ గారు, అంటే అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేస్తే జైలుకి పంపించగా మరి ఏం చేస్తారు అతనికి, దండేసి సాల్వ్ వేసి పండెడతారు ఏంటని అడిగాడు ఆయన. అగ్రిగోల్డ్ భూములకే అంత చర్యలు అయితే ఇసుక లెక్కరు వేల కోట్లండి. లెక్కర్లో రోజుకి వెయ్యి కోట్లు, ఐదు సంవత్సరాలు నడిచింది. అలాగే ఇసుకలో రోజుకి మినిమం అదే వెయ్యి కోట్లు ఉంటుంది, ఐదు సంవత్సరాలు నడిచింది. ఏ ఎక్కడికక్కడ టోల్ గేట్లు పెట్టి, మట్టి తోలకానికి టోల్ గేటు, టోల్ గేట్లు పెట్టి డబ్బులు వసూలు చేశారు జగన్ టోల్ గేట్లు అంటే. అవన్నీ బయటకు వస్తే ఏమైపో అసలు ఎవడు కనపడతాడండి బయట మీకు? వైసీపీ అని పేరు ఇంకా నాకు తెలిసి అది కలిసిపోద్ది గాల్లో, ఆ చరిత్రలో కలిసిపోయినట్టండి. ఇప్పుడే మొదలైంది, రెండు నెలలు అయ్యింది గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి, రెండు నెలలకే మొత్తం ప్రకంపనలు, ఢిల్లీ పారిపోయి ధర్నాలు, ఎస్సీ కమిషన్ చైర్మన్ దగ్గరికి, సుప్రీంకోర్టుల దగ్గరికి, హైకోర్టుల దగ్గరికి పారిపోయే పరిస్థితి వచ్చిందంటే రెండు నెలలకి. ఊరి ఏమో ఇంకా నాలుగు సంవత్సరాలు పది నెలలు ఉందిరా బాబు. ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలు ఎలా గడుతుందిరా మీకు ఆంధ్రాలో? పారిపోవడానికి లేదు, మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లో లుకౌట్ నోటీసులు ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళి దాక్కోవడానికి లేదు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో ఆల్మోస్ట్ chandrababu naidu గారు గవర్నమెంట్ నడుపుతున్నారు. అంటే అలా అన్నాను నేను ఏమనుకోకండి, అంటే కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ గవర్నమెంట్లో ఉన్నాయి. జగన్ గారికి ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు.
జగన్ గారికే సపోర్ట్ లేక ఆయన పాపం కర్ణాటక వెళ్ళి బెంగళూరులో తలదాచుకున్నాడే బిడ్డ. మిగతా వాళ్ళ పరిస్థితి అందరికీ కర్ణాటక యలహంకలో ప్యాలెస్లు లేవు కదా, ఎక్కడ పోతారు మీరు? ఎక్కడికి పోతానని కొవ్వెక్కి కొట్టుకున్నారు ఆ రోజున. ఇక అధికారం మీది, మీ అబ్బది, మీ తాత సొత్తు అన్నట్టు నోటికి ఏదొత్తే అది, చేతికి ఏదొత్తే పని చేసుకుంటూ పోయారు. సమాధానం చెప్పే రోజు రాదనుకున్నారా? రాలేదనుకున్నారా? ఒక్కొక్కడికి చెమటలు పట్టడం కాదండి. అదండి, ఇలాంటి వాళ్ళందరినీ ఒక్క దెబ్బకి సెట్ చేసి పెట్టాడండి ఈయన. అందుకే అంటారండి పెద్దలు, ఒరే మంచోడిని రెచ్చగొట్టకండి రా, చాలా ప్రమాదం రా అని. మీరు పోయి పోయి ఎంత రెచ్చగొట్టకూడదో, ఎంత హింసించకూడదో, ఎంత హ్యూమిలియేట్ చేయకూడదో అంత చేశారు లోకేష్ గారిని. ఆ చేసిన ప్రతిఫలం ఈ రోజున ప్రతి ఒక్కడూ అనిపిస్తున్నాడు. పైకి ఎవడో చెప్పలేడు కానండి, బాత్రూములు ఏడుస్తూ ఉండుంటారు ఆ బ్యాచ్ మొత్తం. బాత్రూంలోకి వెళ్ళిపోయి, ఎందుకంటే బయట ఏడితే మళ్ళీ వాళ్ళు పెళ్ళాలనే చూస్తారు కదా, మరే మరి ఆ రోజే లోకేష్ని ఏమో అనొద్దని ముందే చెప్పాను కదా, ఎందుకన్నా అంటదేమో అని. అలే లే లోకేష్ అబ్బాయి నాకేం భయం లేదు అనుకుంటే బాత్రూంలోకి వెళ్ళిపోయి కుమిలి కుమిలి ఏడుతారండి నా కొడుకులు. కుమిలి కుమిలి పెళ్ళానికి కూడా తెలియకుండా ఏడుస్తారు వీళ్ళు. అలా రెచ్చగొట్టారు ఆయన్ని. రెచ్చగొడితే అందరూ ఒకలా ఉండరండి, మనుషులందరూ ఒకలా ఉండరు. క్షమించేవాడు ఉంటాడు, కానీ ఒక్కొక్కడు పట్టుబడతాడా, సమాధానం చెప్పాల్సిందే, కుదరదా అని కూడా ఉంటాడు. అలాంటి వాడితో చాలా ప్రమాదం. అలాంటి వాళ్ళు ఫస్ట్ రకం అయినా చెప్పాలి ఇప్పుడు సమాధానం ప్రతి ఒక్కడిని. చెప్పకుండా వాడు పారిపోవడానికి అయితే లేదు ఇక్కడి నుంచి. అలా పోలీసు వాళ్ళు ఎక్కడుందండి?
అది నెక్స్ట్ పేజ్లో ఉంది మోడల్.
ఇది నిన్న ఎవరో కానీ దీన్ని కామెంట్ చేస్తున్నారండి. జగన్ అన్న వెళ్ళాడు జెండా ఎగరేయడానికి, అక్కడ నిలబడ్డాడు. ఆ దూరంలో తాడు ఉంది, ఆ తాడు ఎలాగిమ్మంటున్నాడు, ఈయన వెళ్తలేదు అక్కడికి. అయితే అందరూ ఎంత బద్ధకం ఏంటి, ఇదిగో అయోమయం జగన్నాథం, ఆ తాడు నా దగ్గరికి రాదా, ఎంత బద్ధకం ఏంటి, ఎంత బద్ధకం ఏంటి అంటున్నారు. కానీ అది బద్ధకం కాదండి. ఇప్పుడు అక్కడ రెండు తాళ్ళు ఉంటాయి, ఏ తాడు పట్టుకుని అయితే ఏ ప్రమాదం వస్తుందో, నేను ఏదో ఇక్కడ ఉండి ఇలాగా అన్నాను అనుకో, కరెక్ట్ తాడు అందించేస్తారు. సింపుల్ లాజిక్ సరే రాజశేఖర్ బాలు. అదే ఈయన లాగాడు అనుకో, ఇది లాగాల ఇది లాగాల తెలియని పరిస్థితి. అందుకని ఇలా ఇట్టడి చెయ్యి, అలా ఇట్టు వదిలేశాడు. ఆడు ఎవడో తెచ్చి కరెక్ట్ తాడు చేతికి అందించాడు, చక్కని లాగాడు.
అంటే మనం మనిషిని వ్యక్తిని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆయనకేం బద్ధకం కాదు, ఫిట్గా ఉంటాడు మనిషి, ఫిట్గా ఉంటాడు, చక్కగా నడుస్తాడు. అంటే వంగలేడు, వంగటానికి నడు ఏదో సహకరించదు, అందుకని కొబ్బరికాయ కొట్టాలన్నా సరే వికెట్లు మూడు వికెట్లు ఇలా పైన ఇలా కొడతాడు. కానీ ఇక్కడైతే మాత్రం బద్ధకం కాదని నేను కండ కండాలు ఖండిస్తున్నాను. ఆయన బద్ధకం కాదు, ఏ తాళ్ళు లాగాలో తెలియక వెయిట్ చేశాడు అన్న. ఏమంటే పోలీసు వారటండి, పోలీసులు అంటే గుర్తొచ్చిందండి, వైసీపీ పేజీలోనండి ఏం పెట్టారండి ఈయన? ఐపీఎస్ఎల్పై కొనసాగుతున్న నారా chandrababu naidu ఆటవిక దాడి, వారి వ్యక్తిత్వాలను కించపరిచేలా పోస్టులు తయారు చేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న మంత్రి నారా లోకేష్ టీం అని పెట్టారండి. ఏమని సర్క్యులేట్ చేస్తున్నారటండి విశాల్ గున్ని గారు. ఈయన కాకినాడలో చేసేటప్పుడు అప్పుడు ఇంకా వైసీపీ రాలేదు, నిజాయితీ గల నాయక అధికారే. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామందిని మార్చేసింది కదా, అయస్కాంతానికి అంటిపోయినట్టు అంటిపోయారు కొంతమంది వెళ్ళి. ఇప్పుడు లోకలేక పిక్కలేక ఎడుతున్నారు ఏమండి. దానిలో క్రమంగా విశాల్ గున్ని భయంకరమైన అవినీతిపరుడు, విజయసాయిరెడ్డి జేబులో మనిషి, గుంటూరు రూరల్ ఎస్పీగా ఉన్నప్పుడు తోట చంద్రయ్య హత్య కేసుని నీరుగార్చిన వైసీపీ అధికారి అని చెప్పి ఉంది. ఇది ఎక్కడో మరి టీడీపీలో సర్క్యులేట్ చేస్తున్నారు. నా టీడీపీ అఫీషియల్ చూశాను, నారా లోకేష్ గారు అఫీషియల్ చూసాను, ఎక్కడ కనపడలే. అయితే జగన్ గారి టీమే ఇలా క్రియేట్ చేసేసి మళ్ళీ ఇలా కాపాడుతున్నట్టు మళ్ళీ ఇలా యాక్ట్ చేస్తున్నారేమో అనిపించింది నాకు. అయితే అయ్యి ఉండొచ్చు. అయితే కరెక్ట్గా మరి ఇప్పుడు ఈ ఏదైతే తోట కృష్ణయ్య గారు, చంద్రయ్య గారు చంద్రయ్య గారు హత్యని గున్ని గారు నీరు గార్చలేదు అనేది ఉంటే ప్రూవ్ చేసుకోవాలా. ప్రూవ్ చేసి అబ్బాయి ఆ విషయంలో మేము చేయటం ఏంటంటే ఆ నిందితులను అరెస్ట్ చేసాం, వాళ్ళ మీద త్రీ not two కట్టాం, ఎంత చేసాం అని అది బయటకు వచ్చి చెప్పాలా. అంతేగాని ఫేక్ అని రాస్తే ఫేక్ అయిపోద్ది, పక్కాగా ఉంది కదా అక్కడ ఆరోపణ. అయితే ఇంకోటి, ఈ ఐపీఎస్లతో నిజంగా వైసీపీకి సంబంధం లేకపోతే ఏ గవర్నమెంట్ ఏదో చేసుకుంటుంది. అసలు మీ పేజీలో వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? మీ పేజీలో వాళ్ళని సపోర్ట్ చేసుకొస్తున్నప్పుడే వీళ్ళందరూ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది అర్థమైపోతుంది ఎదురు ప్రజలకి. ఎవడెత్తనాడరా మీకు ఇలాంటి సచ్చు సచ్చు సవట ఐడియాలు నాకు అర్థం కాదు. వాళ్ళు వెనకేసుకొస్తున్నప్పుడు మీరే కదా నెత్తి మీద రాసుకుని తిరుగుతున్నారు కదా, అబ్బాయి అధికారులు మా వాళ్ళే, వీళ్ళని ఎలాగ అంటుందండి, అలాగా ఇది చేస్తున్నారండి అని మీరు వెనకేసుకొస్తున్నారంటే జనాలకి ఎవరికి అర్థం అవ్వకుండా ఇంకెవడంతా నోట్లో అట్టుపండు పెట్టుకుని ఉండేవాడు ఇక్కడ ఆంధ్రాలో. అందరూ తెలుగు మీరిపోరు మీ దయ వల్ల. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అటండి, ఈయన టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడట, వైసీపీ అధికార ప్రతినిధిలో వ్యవహరించాడట, ఎమ్మెల్యేల నిబా నిఘా విభాగం పోర్టు ఏపీఎస్పీ చైర్మన్గా ఏసీబీ ఇంటెలిజెంట్ అనేక కుంభకోణాల్లో పాత్రధారుడు, విజయవాడ డాక్టర్పై లైంగిక హింస, యూనిఫామ్ దాడి ఏ ఉన్నాయండి, జంధ్యాల వింధ్యా ఏపీఎస్పీ కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల స్కాము, ఇలా ఏదో ఉంది ఆయన మీద. అదంతా కాదని నిరూపించుకోండి.
కాదని దానికి ఏమైనా సాక్ష్యాల ఆధారాలు బయట పెట్టండి. లేదా వీళ్ళు ఎలాగ ఐపీఎస్లు డీజీపీలు కదా, పరువు నష్టం దావా వేయండి. అదంతా వదిలేసి ఈ వైసీపీ సపోర్ట్ ఏంటండి, అడ్డగోలు సపోర్టు, వీళ్ళు ఎవరు కాపాడలేరు. రెడ్ బుక్ వీళ్ళని వదలదు. అన్బురాజన్ వైసీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరించాడు. బాబాయ్ మర్డర్ కేసులో సిబిఐ అధికారి మీద కేసు నమోదు చేసిన మహాగణుడు. నమస్తేనా, ఏం పేరన్నా నీ పేరు? అన్బురాజన్ అట. సిబిఐ ఎస్పీ మీద కేసు నమోదు చేశాడు మహానుభావుడు. ఇది మర్డర్ చేసిన వాడిని అరెస్ట్ చేస్తుంటేనే. ఇలాంటి వాళ్ళందరినీ వదిలేయాలటండి. ఇలాంటి వాళ్ళు జోలికి వెళ్ళకూడదట. ఇక వైసీపీ వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, బేబే అలాంటి వాళ్ళు జోలికి ఎలా వెళ్తారు మీరు, అలా చేస్తారు వాళ్ళు, అలా చేస్తే మాత్రం మీరు కేసులు పెడతారా అని అడుగుతున్నారు. పెడతారు, పెడతారండి ఇక్కడ. ఎందుకంటే రెడ్ బుక్ ఇక్కడ. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం జనాలందరినీ తప్పుతో పట్టించిన ట్రై చేస్తున్నారు. కానీ నేను లోకేష్ గారు వచ్చి ఎస్ ఇది రెడ్ బుక్కే, రెడ్ బుక్లో ఉన్నదే నడుస్తుంది కొన్ని రోజులు అని ఆయనే చెప్పేశాడు పబ్లిక్ గాని. ఇంక మీరు దాన్ని వక్రీకరించడానికి వంకాయ ఎప్పుడు చేయడానికి ఇంకేముంది అవకాశం? రిషాంత్ రెడ్డి ఏం చేశాడో అందరూ చూసేవాళ్ళండి ఆ రోజున. ఎందుకంటే అంగళ్ళలో, పుంగనూరులో chandrababu naidu గారి మీద ఘోరమైన దాడి జరుగుతున్నప్పుడు అన్ని వీడియోల్లో చూసాం మనం. ఆయన మీద దాడి జరుగుతుంది, ఆయన కార్యక్రమం జరగడం ఏంటి, అక్కడ వైసీపీ జెండాలు అట్టుకుని కొంతమంది పకీర్గలు రావటం ఏంటి, అక్కడ కొంతమంది ఆ డ్రగ్స్ గంజాయి మత్తులో జనాలు రావటం ఏంటి, వాళ్ళు రాళ్ళు ఇసరటం ఏంటి, ఇదంతా జనాలు అందరూ చూశారు. చూస్తే మళ్ళీ ఏం ఎలాగైనా ఎల్లుల్లిపోయేలాగా టీడీపీ వాళ్ళని వంద మందిని అరెస్ట్ చేసి లోపల పెట్టిన మహాగణుడు ఈయన. ఆయన ఏమనకూడదంటండి, వైసీపీ వెనకేసుకొస్తుంది. ఈ ఐపీఎస్ అధికారులకు నిజంగా కాస్త కూస్తాను మైండ్ పనిచేస్తే ముందు అర్జెంటుగా వైసీపీ ఫోన్ చేసి, సార్ ప్లీజ్ సార్ మీరు మాకు సపోర్ట్ చేయకండి సార్, కొన్ని రోజులు మీ కాళ్ళు మొక్కుతాం సార్ అని చెప్పండి వాళ్ళతో. వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తే మీరు ఇంకా ఇంకా కూరుకుపోతారు. పివి సునీల్ కుమార్ గారు తెలిసిన విషయమే. ఇప్పటికి ఇంకా సాటి కులస్తుల మీద కూడా అదే తప్పుడు ప్రచారం, అదే దుష్ప్రచారం. ఇలాంటి మారడు. గవర్నమెంట్ ఇతను ఇప్పుడు అందరి మీద తీసుకుంటుంది చర్యలు, ఇతను ఒక్కడి మీద తీసుకున్నట్టు ఒక కులాన్ని వెనకేసుకొచ్చి మళ్ళీ ఆ కులాన్ని మీద రుద్దుకుని ఆ కులం వల్లే నా మీద అన్యాయం జరుగుతుందని ఆ కులం సపోర్ట్ కోసం వెంపర్లాడడం చూస్తుంటే అసహ్యం వేస్తుంది అలాంటి. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అటండి, పివి సునీల్ కుమార్ గారు, ఎన్ సంజయ్ గారు, కాంతిరాణా టాటా, జి పాలరాజు గారు, కొల్లి రఘురామ్ రెడ్డి గారు, ఆర్ఎన్ అమ్మిరెడ్డి గారు, సిహెచ్ విజయరావు గారు, విశాల్ గున్ని గారు, అన్బురాజన్ గారు, రవిశంకర్ రెడ్డి గారు, రిషాంత్ రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, పి జాషువా గారు, కృష్ణకాంత్ పటేల్.